హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కొబ్బరి కోవా లడ్డు అండి. చాలా బాగుంటుంది. కొబ్బరితో స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా ఇంట్లో ఇలా చేసుకోవచ్చండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఫస్ట్ కొబ్బరిని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చి కొబ్బరి మెత్తగా మిక్సీ పట్టుకొని మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. అంటే బెల్లంతో కావాలంటే బెల్లంతో ట్రై చేయొచ్చు, లేదు పంచదారతో చేసుకోవాలంటే పంచదారతో చేసుకోవచ్చు. నేను బెల్లంతో చేసుకుంటున్నానండి. కానీ పంచదార కన్నా బెల్లం అయితేనే మంచిది కదా ఆరోగ్యానికి, అందుకని నేను బెల్లంతో చేస్తున్నాను. కొబ్బరి కోరుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్న ఆ కొబ్బరిని ఒక పాన్లో వేసుకొని అదే బెల్లాన్ని కూడా మనం వాటర్ అది ఏమీ యాడ్ చేయకుండా మనం కొబ్బరి ఉండలకి ఎలా అయితే మనం కూర తయారు చేస్తామో అలా తయారు చేసుకోవాలండి. అది కొంచెం బాగా మరీ ముద్దగా ఏం అవసరం లేదు, అంటే గట్టి పాకం అది ఏం రావాల్సిన అవసరం లేదు. ముద్ద అయ్యేలా ఉంటే చా చాలు. అలా చేసిన తర్వాత అది ఒక ప్లేట్లోకి తీసుకొని అదే పాన్లో మళ్ళీ మనం పాలు వేసుకోవాలి. క్రీమ్ పాలు అయితే ఇంకా మంచిదన్నమాట, బాగా వస్తుంది కోవా. కోవా కోసం మనం పాలు వేసుకున్నాం. కోవా కోవా ప్రిపేర్ చేయడానికి నేను ఇందులో కొంచెం బెల్లం వేసాను, కొంచెం పంచదార రెండు వేసాను. అంటే పూర్తిగా బెల్లం వేస్తే కలర్ మారిపోతుందండి కోవా, రెండు సేమ్ కలర్ అయిపోతాయని నేను అందులో కొంచెం బెల్లం కొంచెం పంచదార వేసాను. అది మనకి తెలియాలి కదా, వైట్నెస్ అనేది తెలియాలి. కోవా వైట్నెస్, కొబ్బరి ఏమో బ్రౌన్ కలర్ కదా, రెండు కలిసిపోతాయనే ఉద్దేశంతో నేను అది పంచదార వేసాను అనమాట పాలల్లో. ఈ కోవా అనేది వైట్గా, లోపల కొబ్బరి అనేది బ్రౌన్గా ఉండి బాగుంటుందండి. కొబ్బరి కోవా లడ్డు చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలకి మంచిది కూడా హెల్త్కి. అంటే మనం ఇందులో వేరే ఏం వేయట్లేదు కదా, పాలు, కొబ్బరి, బెల్లం, అంతే, యాలకులు అంతే, ఇంక అంతకన్నా ఏం అవసరం లేదు. మీగడ పట్టకుండా అలా అలా కలుపుతూనే ఉండాలండి, దగ్గరగా చిక్కగా అయ్యేంత వరకు. ఇంకేం వేయకుండా ఓన్లీ పంచదార కొంచెం బెల్లం వేసుకున్నాం కదా, యాలక పొడి వేసుకొని అలా దగ్గరగా కలుపుతూనే ఉండాలి. దగ్గరగా అయ్యేంత వరకు, కోవా రెడీ అయ్యేంత వరకు మనం అలా దగ్గరుండి కలుపుతూనే ఉండాలి. లేదంటే పాలు పొంగిపోతాయి లేదా మాడిపోతుంది అనమాట. అందుకని మనం అలా కలుపుతూ దగ్గర అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. మనం కోవా చుట్టేప్పుడు అంటుకోకుండా ఉంటుందన్నమాట చేతికి, అలానే పాన్ నుంచి సపరేట్ అవుతుంది. అందుకే నేను ఒక స్పూను నెయ్యి వేసుకున్నాను. అలానే మనం కోవా చుట్టుకునేప్పుడు కూడా నెయ్యి చేతికి అప్లై చేసుకొని చుట్టుకుంటే మన చేతికి అంటుకోకుండా సాఫ్ట్గా చాలా నీట్గా వస్తుంది అనమాట. బాగా దగ్గరగా అయిపోయిందండి. ఇలా లాస్ట్ అయ్యాక అస్సలు దగ్గర అలా కలుపుతూనే ఉండాలన్నమాట, అలా వదలకూడదు. లేకపోతే కలర్ మారిపోయి బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. పాలు నుంచి ఎప్పుడైతే సపరే ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు మనం దగ్గరుండి కలుపుతూ మొత్తం అంచులది ఒకసారి అలా దగ్గరుండి కలుపుకోవాలి. లేకపోతే కలర్ మారిపోయి బ్రౌన్ కలర్ అయిపోద్ది, లేదా మాడిపోతుంది అనమాట. అయిపోయిందండి. కొబ్బరి ఉండలు చల్లారిపోయినాయి, ఇది కూడా చల్లారింది. ఒకసారి బాగా చల్లారిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి. ఆ అట్ల పుల్లతోనే నేను బాగా సాఫ్ట్గా చేసుకున్నాను. చేసుకున్నాక ఉండ చేతికి నెయ్యి అప్లై చేసుకుని ఉండ చుట్టుకున్నాను. ఉండ చుట్టుకొని అందులో మనం రెడీ చేసుకున్న కొబ్బరి ఉండలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి ఉండని దాంట్లో సెంటర్లో పెట్టి మొత్తం కవర్ చేసేయాలి. కవర్ చేసేసి రెండు చేతులతో ఇలా చుట్టుకుంటే నీట్గా లడ్డూలా వస్తుందండి. కోవా లడ్డు చాలా టేస్ట్గా ఉంటుందండి. పైన కోవా లోపల కొబ్బరి తగిలి చాలా బాగుంటుంది. నాకు కరెక్ట్గా పది ఉండలు అయినాయండి. ఆ పది ఉండలకి కోవా సరిపోతుందా లేదా అనుకున్నాను, కానీ సరిపోయింది కరెక్ట్గా. లీటర్ పాలకి హాఫ్ లీటర్ లీటర్ కదా, హాఫ్ లీటర్ పాలకి కరెక్ట్గా పది ఉండలు అయినాయి. చూడండి ఎంత బాగున్నాయో. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఉగాది స్పెషల్ బాగుంటుంది. ఏ పండగకైనా చాలా చాలా సింపుల్గా అయిపోతాయి కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి, bye, take care, thank you.